చేరువచ్చిన ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన రక్షకుడైన యేసు నామములో మీ అందరికీ వందనాలు. ప్రభు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని మాటలు మనం తెలుసుకుందాం. ప్రేమ దేవుని బిడ్డలారా, విశ్వాసం ద్వారా జరిగే దేవుని బిడ్డలారా కొన్ని కార్యాలు మనం తెలుసుకుందాం. విశ్వాసం ద్వారా జరిగే కొన్ని కార్యాలు మనం తెలుసుకుందాం. యాకోబు రాసిన పత్రిక తీద్దాం ఒకసారి. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో దేవుని బిడ్డలారా ఒక మాట మనం తెలుసుకుందాం. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచు. దేవునికి మహిమ కలుగును గాక. చెప్తారా దేవుని బిడ్డలారా? విశ్వాస సహితమైన ప్రార్థన అంటే ప్రార్థించే మనలో విశ్వాసం ఉండాలి. ఏముండాలి చెప్పండి? ప్రార్థించే మనలో విశ్వాసం. ప్రార్థించే మనం విశ్వాసం ద్వారానే ప్రార్థించాలి. ప్రార్థించే మనం ఏం చేయాలి? విశ్వాసం ద్వారానే ప్రార్థించాలి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగులను స్వస్థపరుస్తుంది. ఏం చేస్తారు చెప్పండి? విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. విశ్వాసం లేకుండా మనం ఎంత ప్రార్థన చేసినా ప్రతిఫలము లేదు. ఎప్పుడైతే మనం విశ్వాసం కలిగి దేవుని అందు విశ్వాసం ఉంచి ప్రార్థిస్తామో దేవుడు తప్పక మనల్ని స్వస్థపరుచుతాడు. ఎందుకో తెలుసా? తన అందు విశ్వాసం ఉంచే వారిని దేవుడు ఎప్పుడూ సిగ్గుపరచడు. దేవుని అందు చెప్పండి, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచేవారిని దేవుడు ఎప్పుడు, ఆయన ఎప్పుడు సిగ్గుపరచడు. దేవుని అందు విశ్వాసం ఉంచి మీరు ప్రయత్నించిన ప్రతి ప్రయత్నం కూడా ప్రార్థన ద్వారా, విశ్వాసం ద్వారా అది ఎప్పటికీ విఫలమవదు. అది ఎప్పటికీ కూడా విఫలమవదు. అది దేవుడు సఫలపరచుతాడు. అందుకనే దేవుని బిడ్డలారా, మొదటి మాట మనం చూసినట్లయితే విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచుతాడు. విశ్వాసం లేని వారికి ఏమీ లేదు అనుకోండి. విశ్వాసం లేని వారికి ఏమీ లేదు. విశ్వాసం లేని వారికి స్వస్థతలు లేవు, ఏమీ లేవు.
మరి మీరు నన్ను అడగచ్చు, దేవుడు మనల్ని స్వస్థపరిచేస్తుంటే ఇంకా డాక్టర్లు ఎందుకు అయ్యగారు, మందులు ఎందుకు అయ్యగారు అని మీరు నన్ను ప్రశ్న అంతే. అమ్మా, డాక్టర్లకి మందులకి లొంగని రోగాలు కూడా ఉన్నాయి. చెప్పండి, డాక్టర్లకి మందులకి లొంగని రోగాలు చాలా ఉన్నాయి. అందుకని ఆయన పరమ వైద్యుడు. ఎవరైనా పరమ వైద్యుడు. చెప్పండి ఒకసారి, హిజ్కియా మహారాజుకి మరణకరమైన రోగం వచ్చింది, తెలుసా మీకు? మరణకరమైన రోగం వచ్చింది. రాజుగారు కదా, ఏమైనా తక్కువ ఉంటుందా? మాట్లాడతలేదు. ఏమైనా తక్కువ ఉంటుందా? డబ్బు ఉంది, బంగారం ఉంది, రాజ్యం ఉంది, అధికారం ఉంది, అన్నీ ఉన్నాయి. అన్ని విధాల ప్రయత్నాలు చేశాడు. కానీ ఎవరు చూసినా ఒకటే మాట, 15 రోజుల్లో చచ్చిపోతాడు. అదేంటి మరి చెప్పండి? 15 రోజుల్లో చచ్చిపోతాం అంటున్నాడు. డబ్బు, అధికారం, సమస్తం ఉంది కదా. అంటే వైద్యులకు లొంగని రోగాలు. మీకు తెలుసా ఆయనకు వచ్చిన రోగం ఏంటో తెలుసా? అమ్మలారా చెప్పండి, ఆయనకు వచ్చిన రోగం ఏంటి? మరణకరమైన వ్యాధి. ఏది? బైబిల్ ఏమని రాయబడ్డది దానికోసం చూడండి. రెండో రాజుల గ్రంథం, దేని బిడ్డలారా, మొదటి రాజుల గ్రంథం 20 అధ్యాయం ఒకసారి చదవండి. రెండో రాజుల గ్రంథం, రెండో రాజుల గ్రంథం 20 అధ్యాయము 20 వచనం చదవమ్మా. 20 అధ్యాయం. ఏ రోగం చెప్పండి అమ్మా. ఆ రోజుల్లో మరణకరమైన రోగము కలిగింది. అంటే ఆ మాటలోని అర్థం ఉంది. ఇంకా ఆ రోగం వస్తే మరణించటమే కానీ బ్రతికే అవకాశము లేదు. మళ్ళా చదువుకున్న మాట, ఆ దినములు అంటే ఆ రోజుల్లో, హిజ్కియా రోజుల్లో హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. చూసారా ఎంత క్లియర్గా రాశాడో? ఏ రోగం అంటే అది రాసి పుండి అంటారు దాన్ని. ఏ పుండి అది? ఏ పుండమ్మా? రాసి పుండు. రాసి పుండు ఎక్కడ వస్తుందంటే రాజులకి ఎన్ని పుట్టేదంట. మీరు పెద్దల్ని అడిగి తెలుసుకోండి. రాజులకి రాసి పుండి దేని బిడ్డలారు ఎన్ని వచ్చేదంట. అది వస్తే ఇంకా తగ్గేది కాదంట. అందుకే అక్కడ ఆ విధంగా రాశాడు, మరణకరమైన రోగం. ఏ రోగం అది? తల్లిలార నోరు తెరిచి చెప్పండి.
ఎందుకు ఆ పేరు పెట్టారు దానికి? ఇంకా వ్యాధి వచ్చిందంటే బ్రతకడు 100కు 100%. అందుకే ఆ రోగానికి ఆ పేరు పెట్టారు, మరణకరమైన వ్యాధి. ఎప్పుడైతే ఆ బాధతో కృంగిపోతున్నాడో, ఎప్పుడైతే ఆ బాధతో భయంకరంగా రోధిస్తున్నాడో దేవుని బిడ్డలారా, అప్పుడు దేవుడు జ్ఞాపం చేసుకున్నాడు అంట ఆయన. ఎవరు జ్ఞాపం చేసుకున్నారు? దేవుడు జ్ఞాపం చేసుకున్నాడు హిజ్కియాని. దేవుడు జ్ఞాపం చేసుకుని ప్రవక్త చేత కబురు పంపిస్తే అప్పుడు దేవుడి తట్టు తిరిగాడు. ఎప్పుడైతే దేవుడి తట్టు తిరిగాడో అప్పుడు మరణకరమైన రోగాన్ని దేవుడు బాగు చేశాడు. దేవునికి స్తోత్రం. ఏంటంట? మరణకరమైన రోగాన్ని అప్పుడు దేవుడు బాగు చేశాడు. ప్రియ దేవుని సంగమా, మనం బాగా ఆలోచించాలి. అతని నమ్మకం ఏంటి? అయ్యో నేను చాలా తప్పు చేశాను, ఇంకా గోడ తట్టు తిరిగి దేవుడితో మాట్లాడాలి, ప్రార్థన చేయాలి, దేవుడు నన్ను బ్రతికిస్తాడని అప్పుడు వచ్చింది నమ్మకం. దేవుడు కబురు పెట్టగా మనం చూడొచ్చు దేవుని బిడ్డలారా, అతడు ప్రార్థించగా దేవుడు ప్రార్థన అతడు దేవుని బిడ్డలారా, హిజ్కియా ప్రార్థన దేవుడు ఆలకించి ఏం చేశాడు చెప్పండి? ఏం చేశాడు? ఏం చేశాడమ్మా? 15 సంవత్సరాల ఆయుష్నిచ్చాడు, ఆ రోగాన్ని తగ్గించాడు, రాజ్యాన్ని ఆశీర్వదించాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకనే నేను అంటాను, మీరు దేన్నైనా తక్కువ అంచనా వేయండి, విశ్వాసాన్ని ప్రార్థనని ఎప్పుడు తక్కువ అంచనా వేయకండి. ఏంటి? ప్రార్థనను విశ్వాసాన్ని తక్కువ అంచనా వేయకండి. ఉన్నవి లేనట్టును లేని ఉన్నట్టు చేయగల శక్తి ప్రార్థనకి విశ్వాసానికి ఉంది. దేవునికి స్తోత్రం. చెప్పండి, ఉన్నవి లేనట్టును లేనివి ఉన్నట్టుగా చేయగల శక్తి ప్రార్థనకి విశ్వాసానికి ఉంది. అందుకని బైబిల్లో రాయబడ్డది, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపడుతుంది. ఈరోజు నువ్వు విశ్వాసంతో ప్రభువుని అడుగు, దేని బిడ్డ ఎంతకాలం నాయనా ఇంకా ఈ వ్యాధి నన్ను తింటాది, అయ్యా నన్ను కనికరించయ్యా, నాపై దయ చూపించయ్యా అని చెప్పి ప్రార్థించు. అది కూడా విశ్వాసంతో. ఎంత విశ్వాసం ఉండాలి?
గట్టిగా చెప్పండి. ఎంత దేహము అమ్మా, ఇంత దేహము, ఇంత శరీరము ఉన్న మనలో చెప్పండి, ఆవగినంత విశ్వాసం ఉంటే సరిపోద్ది. ఎంత విశ్వాసము? బైబిల్లో యేసు ప్రభువారు తన శిష్యులతో చెప్పిన మాట ఏంటంటే, నా యందు విశ్వాసం ఉంచేవాడు నాకంటే గొప్ప కార్యాలు చేయగలడు. నా యందు విశ్వాసం ఉంచాడు అంటే యేసుక్రీస్తు ప్రభు అందు విశ్వాసం ఉంచేవారు యేసు ప్రభువారు చేసిన కార్యాల కంటే గొప్ప కార్యాలు చేయగలరు. విశ్వాసం ఉంచండి. దేవుని సంగమ, విశ్వాసమే నీకు స్వస్థత, నీ నమ్మకమే నీకు పెట్టుబడి. ఏం చెప్పండి? నీ నమ్మకమే. ఒక రైతు నమ్మి ఊడతాడు, ఈ సంవత్సరంలో ఒక మంచి పంట వస్తుందని. చెప్పండి. మనం మీ పిల్లల్ని ఒక నమ్మకంతో, మీకు నమ్మకమైన స్కూల్లో వేస్తారు. ఎందుకని? మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, క్రమశిక్షణ బాగుంటుంది. నమ్మకమే పెట్టుబడి. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే మొదటి మాట నేను మీతో చెప్పింది ఏంటంటే, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచుతా. రెండో మాట చెప్తాను దేని బిడ్డలారా, లేదమ్మా, రెండో మాట చెప్తాను. యోహాను సువార్తలోకి వెళ్దాం. యోహాను సువార్త దేవుని సంగమ 7వ అధ్యాయం. విశ్వాసం ద్వారా ఏం జరుగుతుందో చూద్దాం. విశ్వాసం ద్వారా మొదటేమో స్వస్థత కలుగుతుందని చెప్పి విన్నాం. రెండోదేమో విశ్వాసం ద్వారా ఏం జరుగుతుందో చూద్దాం. యోహాను సువార్త 7వ అధ్యాయము దేవుని సంగమ 38, 39 వచనాలు చదువుకుందాం. నాయందు విశ్వాసం ఉంచువాడు ఎవడో లేఖనము చెప్పునట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచువాడు పొందవవు ఆత్మను గురించి ఆయన ఈ మాట చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని అందు విశ్వాసం ఉంచేవాడు ఏమవుతాడంట? పరిశుద్ధాత్మ చేత నింపబడతారంట. చెప్పండి, అందరూ చెప్పండి. మొదటి విశ్వాసం ద్వారా ఏం జరుగుతుందని చెప్పాం? రోగికి స్వస్థత జరుగుతుందని చెప్పింది బైబిల్. రెండో మాట ఏం చెప్తుంది? ఆయన అందు విశ్వాసం ఉంచే వారిలో హృదయంలో ఏం చేస్తుందంట? జీవజలాలు వస్తున్నాయంట. జీవజలాలు అంటే పరిశుద్ధాత్మ దేవుడు చెప్పండి వాళ్ళలోకి వస్తున్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక. చాలామంది బాధపడుతూ ఉంటారు, అందరూ పరిశుద్ధాత్మను పొందుకున్నారు, నేను పొందుకోలేదని.
నేను ఇంకా విశ్వాసం, ఇంకా పరిశుద్ధాత్మను పొందుకోలేదు అన్నవారు విశ్వాసాన్ని సరి చేసుకుంటే సరిపోతుంది. ఏం సరి చేసుకోవాలమ్మా? విశ్వాసాన్ని సరి చేసుకోవాలి. ఎప్పుడైతే నీ విశ్వాసాన్ని సరి చేసుకుంటావో దేని బిడ్డ, వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వస్తానికి అవకాశం ఉంటుంది. దేవునికి స్తోత్రం. మీకు తెలుసా, పరిశుద్ధాత్ముడు మనలోకి వస్తే దేవుని బిడ్డలారా గొప్ప చరిత్రని పుట్టించవచ్చు మనం. చెప్పండి, మంచి గొప్ప చరిత్రను మీరు ఎప్పుడైనా విన్నారా? ఆయన 12 మంది శిష్యులు కూడా పరిశుద్ధాత్మ లేనప్పుడు వారు అమ్మ పిరుకు వారుగాను, దేని బిడ్డలారా సువార్తను ప్రకటించడానికి ధైర్యం లేని వారుగా కనపడ్డారు. ఎప్పుడైతే వారిలోనికి పరిశుద్ధాత్మ దేవుడు అగ్ని జ్వాలలు గల నాలుకలుగా దిగి వచ్చాడో వెంటనే వాళ్ళు దేవుని బిడ్డలారా గొప్ప చరిత్రనే పుట్టించారు. దేవునికి స్తోత్రం. అందుకని మనమందరము కూడా విశ్వాసం ద్వారా పరిశుద్ధాత్మను పొందుకుని దేవుని బిడ్డలారా జీవించినప్పుడు నువ్వు కూడా గొప్ప చరిత్ర భూమి మీద పుట్టించగలవు. హల్లెలూయా. అది కేవలం నువ్వు నిలబడితే చాలు, పరిశుద్ధాత్మ దేవుడు అంతా చేసేస్తాడు. ఈరోజు పరిశుద్ధాత్మ అంటే చాలా మందికి తెలియదు. ఏంటమ్మా, పరిశుద్ధాత్మ అంటే చాలా మందికి తెలియదు. మీరు బైబిల్లో చూస్తే అపొస్తలుల కాలంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు తెలియని వారు కూడా చాలా మంది ఉన్నారు. అందుకే విశ్వాసం ద్వారా పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం సంపాదించుకొనవచ్చు. మొదట విశ్వాసం ద్వారా స్వస్థత సంపాదించుకోవచ్చు. చెప్పండి, రెండోది విశ్వాసం ద్వారా పరిశుద్ధాత్మ దేవుణ్ణి సంపాదించుకోవచ్చు. ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు మనలోకి వస్తాడో మన ఆత్మీయ స్థితులు మారిపోతాయి, మన ప్రార్థన జీవితమే మారిపోతుంది, మన విశ్వాస జీవితం మారిపోతుంది. దేవుని బిడ్డలారా, మన జీవితము ఆత్మీయంగా మరంత బలపడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే రెండో మాటగా మీరు గుర్తుపెట్టుకోండి దేవుని బిడ్డలారా, విశ్వాసం ద్వారా ఏం సంపాదించుకోవచ్చు అంటే పరిశుద్ధాత్మను సంపాదించుకోవచ్చు. మూడో చెప్తాను దేవుని బిడ్డలారా.